Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యంకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు అర్జెంటుగా డబ్బు అనేది అవసరమైనప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క నంబర్ అనేది పదమూడు సార్లు అనేది రాసినప్పుడు మనకు అవసరమైన డబ్బు మన చేతిలో అనేది వచ్చేస్తుందండి. అది కేవలం రెండు గంటల్లోనే మనకు ఆ డబ్బు అనేది సమకూరి మన చేతిలోకి వస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ఆ నంబర్ ఏంటి, అర్జెంటుగా అవసరమైనప్పుడు చెప్పుకోవాల్సిన రాసుకోవాల్సిన ఆ నంబర్ ఏంటి, ఎలా రాయాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా దీని యొక్క ఉపయోగం ఉంటుంది అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన వీడియోస్లో మన ఛానల్లో చాలా వరకు ఈ ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అదేవిధంగా వారాహిమ మంత్రాలు, పూజలు, ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే మనకు డబ్బు చాలా అర్జెంటుగా అవసరమైనప్పుడు చెప్పుకోవాల్సిన ఒక నంబరు పదమూడు సార్లు అనేది ఈ నంబర్ రాసుకుంటే మనకు కావలసిన డబ్బు మన చేతిలోకి వస్తుందండి. అది కేవలం రెండు గంటల్లో. మనకు నార్మల్గానే డబ్బు అనేది అత్యవసరంగా ఒక్కొక్కసారి అవసరం అవసరపడుతూ ఉంటుంది. అది మెడికల్కైనా, లేదా పిల్లల ఫీజులకైనా, లేదా మరి ఏ యొక్క ఇతర ఖర్చులకైనా సరే, అంటే ఈఎంఐ కట్టాలి, అర్జెంటుగా లోన్ కట్టాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయన్నమాట. అవి కట్టలేదనుకోండి డబల్ అమౌంట్ అనేది వడ్డీ పడిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు ఆ టైంకి మనకు ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు అనేవి వచ్చేస్తుంటాయి. అట్లాంటప్పుడు డబ్బు ఇబ్బంది అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎవరినో ఒకరిని అడుగుతూ ఉంటాం. మనకు రావాల్సిన డబ్బు అనేది మనకు రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం, అయినా రాదు. లేదా ఒక లోను అప్లై చేసి ఆ లోన్ శాంక్షన్ అయితే బాగుండు, ఒక ల్యాండ్ అమ్మాలి, ఆ డబ్బు వస్తే ఏదో ఖర్చులకు ఉంటాయి, ఏదో ఒక అప్పులు కట్టుకోవచ్చు, ఇలా ప్లాన్ చేసుకో ఉంటాం. కానీ వాటికి తగ్గ ప్రాసెస్ అనేది జరగకుండా మనకు చాలా టెన్షన్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే అర్జెంట్ అయిన డబ్బు కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ నంబరు, మనీని మనకు తెచ్చిపెట్టే ఒక అద్భుతమైన నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ నంబర్ని ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్తో కానీ లేదా స్కెచ్ మార్కర్, హైలైటర్ దేంతోనైనా సరే ఈ నంబర్ని ఒక పదమూడు సార్లు అనేది రాయండి. పదమూడే పదమూడు సార్లు అనేది రాయండి. ఎందువల్ల రాయాలి అంటున్నానంటే, మనం ఏదైనా సరే చెప్పుకునే దానికంటే కూడా రాసి అది మనపూర్వకంగా మనం రాసుకొని దాన్ని మైండ్లోకి ఎక్కించుకున్నప్పుడు అవి హండ్రెడ్ పర్సెంట్ నిజాలుగా అనేది మారేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మనకు చెప్పుకునే దానికంటే కూడా రాసుకుంటే చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పబడుతుంది అనమాట.
కాబట్టి ఎందువల్లంటే మన మైండ్లో ఉండేది మనం రాస్తాం. అప్పుడు మనం ఒకసారి మనసులో తలుచుకుంటున్నాం, ఒకసారి రాస్తున్నాం, అంటే రెండు సార్లు ఆ విషయాన్ని మనం తెలియపరుచుకుంటున్నాం. కాబట్టి రాయటం అనేది చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. కాబట్టి పదమూడు సార్లు, ఓకే, కేవలం పదమూడు సార్లు అనేది రాయండి. ఏ సమయంలో అయినా ఎప్పుడైనా సరే ఎలాంటి రూల్స్ అనేది లేకుండా ఈ యొక్క నంబర్ని అనేది రాయొచ్చండి. ఇక ఆ నంబర్ని మనం రాయటానికి రూల్స్ ఏమీ లేదు కాబట్టి ఎవరైనా కూడా రాసుకోవచ్చు, ఏ మతం వాళ్ళైనా కూడా రాసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ అయిన నంబర్. ఆ నంబర్ ఏంటి అంటే five two zero seven four one, five two zero seven four one, five two zero seven four one. ఈ నంబర్ని పదమూడు సార్లు మీరు వైట్ కలర్ పేపర్లో రాయండి. ఒకవేళ రే ఇవాళ ఇవాళ రాశారు, డబ్బు అనేది ఈరోజు మీకు సమకూరలేదు, రేపు కూడా రాయండి. Five two zero seven four one రేపు కూడా రాయండి. అలా రెండు మూడు రోజుల లోపలే మీకు ఒక పెద్ద అమౌంట్ అనేది కూడా మీకు చేతిలో అనేది చేరిపోతుంది. ఒక రెండు లక్షలు కావాలంటే మనం రెండు మూడు రోజుల్లో అడ్జస్ట్ చేయడానికి ఎంత కష్టం, ఎంత ఎంతమందిని అడిగినా ఎవ్వరు మనకు అందుబాటులో ఆ సమయానికి రావాలి, మనకు రావాల్సిన డబ్బు కూడా ఇవ్వకుండా ఉంటారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క నంబర్ అనేది మనకు మన ప్రయత్నానికి ఒక లక్ అనేది ఫేవర్ చేసి ఏదో ఒక రూపంలో మనకు డబ్బు అనేది చేరేలా చేస్తుంది. Five two zero seven four one ఈ యొక్క మనీ ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇన్స్టెంట్ మనీకి చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. ఇది ఒక universal number, universal money number అని కూడా చెప్పబడుతుంది. ఈ యొక్క నంబర్ని మీరు ఒక వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్తో పదమూడు సార్లు అనేది రాయండి. గ్రీన్ కలర్ పెన్ సమయానికి అందుబాటులో లేదన్నప్పుడు బ్లూ అయినా రెడ్ అయినా కూడా యూస్ చేస్తే నో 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 ప్రాబ్లం. కానీ గ్రీన్ అయితే మరీ మంచిది. ఎందువల్ల గ్రీన్ అంటే మనకు కుబేర కలర్, కుబేర రంగు అనేది పచ్చ అనేది చెప్పుకుంటూ ఉన్నాం కదా, డబ్బుని ఆకర్షణీయవంతంగా మనకు తెచ్చిపెట్టే ఒక రంగు గ్రీన్. కాబట్టి ఆ గ్రీన్ కలర్ పెన్నుతో మనం రాసినప్పుడు మరింత మెరుగైన ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ five two zero seven four one అనే ఒక నంబర్ని మీరు పదమూడు సార్లు రాసుకోండి. మీరు రాసుకున్న రోజే కూడా మీకు సూపర్ పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. ఆ రోజు ఒకవేళ మీకు డబ్బు సమకూరలేదు అంటే మరుసటి కూడా రాసుకో మరుసటి రోజు కూడా రాసుకోండి. ఇలా రోజుకు టూ టైమ్స్ రాసుకున్నా కూడా చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందన్నమాట. ఎలాంటి ఖర్చు లేదు. మనం ఒక వన్ మినిట్, ఒక అర మినిట్ అనేది ఖర్చు చేస్తే సరిపోతుంది. మనకు ఒక లక్క ఫేవర్ అవుతుందంటే దాన్ని వదులుకోవటం ఎందుకండి. కాబట్టి ఈ యొక్క నంబర్ మీరు రాసుకొని అలాగే చెప్పుకొని మీకు డబ్బు ఎక్కువగా చేర్చిపెట్టే యోగాన్ని తెచ్చిపెట్టుకోండి. మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.